Hey guys, welcome back to my channel Bindhu's Bliss. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకు తెలిసి మీకు ఇప్పటికే thumbnail చూసుంటే ఈ వీడియో ఏంటి అనేది అర్థమైపోయి ఉంటుంది. సో ఫస్ట్లీ నా ఛానల్కి a very happy birthday. So నేను నా ఛానల్కి హ్యాపీ బర్త్డే ఎందుకు చెప్తున్నాను అనేది మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్గా 1 year complete అవుతుంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి. సో ఈ 1 year of my YouTube journey నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. లైక్ ఈ జర్నీలో నేను నేర్చుకున్నవి ఏంటి, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఛానల్ మానిటైజ్ అయ్యిందా లేదా, నాకు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ వస్తుందా, లైక్ వస్తే ఎంత వస్తుంది, వేలల్లో వస్తుందా, లక్షల్లో వస్తుందా, సో మొత్తం నేను మీకు క్లియర్గా చెప్తాను. అండ్ ఆల్సో యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది, అసలు స్టార్ట్ చేయొచ్చా లేదా, స్టార్ట్ చేసి వీడియోస్ చేయడం అనేది నిజంగా వర్తా కాదా, అండ్ ఒకవేళ స్టార్ట్ చెయ్యాలి అనుకునే వాళ్ళకి నా సైడ్ నుంచి కొన్ని టిప్స్, లైక్ వీడియోస్ ఎలాంటి వీడియోస్ upload చేయాలి, ఎలాంటి వీడియోస్ upload చేయకూడదు, అండ్ వీడియోస్ని వైరల్ ఎట్లా చేసుకోవాలి, ఎలా upload చేస్తే వీడియోస్ వైరల్ అవుతాయి, అండ్ యా ఇంకా చాలా మాట్లాడుకుందాం going forward on the flow అన్నీ చెప్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నాకు తెలిసిన చాలా వరకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో కవర్ చేద్దాం అనుకుంటున్నా. So let's get started. So firstly నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 year complete అయింది అని చెప్పాను కదా. లాస్ట్ ఇయర్ ఇదే రోజు నేను నా ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియో ఇలాగే మాట్లాడుతూ upload చేశాను. ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, I want to do it, అది ఇది అనుకుంటూ ఇంట్రడక్షన్ వీడియో. చూడని వాళ్ళు ఇంకా ఉంటే నా ఛానల్లో the very first long video చూసేసేయండి. 1 year of YouTube జర్నీలో how everything changed, like అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ 1 year ఎలా అయ్యింది యూట్యూబ్లో అనేది నేను మీకు చెప్తాను. ఫస్ట్లీ నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, యూట్యూబ్ అనేది కేక్ వాక్ అసలు కానే కాదు. అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, జస్ట్ ఏముంది, జస్ట్ వీడియోస్ తీసి upload చేయడం అంతే కదా అనిపిస్తుంది. కానీ యూట్యూబ్ చేసే వాళ్ళకే తెలుస్తుంది ఎంత ఎఫర్ట్స్ పెట్టాలి, ఎంత టైం పడుతుంది, ఎంత స్ట్రెస్ తీసుకుంటాం మేము ఆ యూట్యూబ్ వీడియోస్ కోసము, ఆ యూట్యూబ్ ఛానల్ని మెయింటైన్ చేయడానికి అనేది ఓన్లీ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. నిజంగా యూట్యూబ్ స్టార్ట్ చేయడం వర్తియా అనేది నేను ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నాను. యూట్యూబ్ మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి, if you are really passionate towards it, start it right away. ఎందుకంటే if you are really passionate about it, you can do it. ఎంత కష్టమైన పనైనా మనకి ఇంట్రెస్ట్ ఉంటే చాలా ఇష్టంగా చేసుకుంటాం. ఎంత ఈజీ పనైనా మనకి ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం అది మనం చెయ్యలేము, మన వల్ల కాదు. వెనకాల ఎవరైనా పుష్ చేస్తూ అది మనం కష్టపడి చేసినా కూడా మనం సక్సీడ్ అవ్వలేము. ఎందుకంటే it's completely based on our interest. ఏదన్నా ఒక పని చేస్తున్నామంటే దాంట్లో మనకి కంప్లీట్ ఇంట్రెస్ట్ ఉంటేనే మనం దాని మీద కంప్లీట్ ఫోకస్ చేయగలము, అందులో సక్సెస్ అవ్వగలము. అంటారు కదా, ఇష్టంగా చేస్తే ఏది కష్టం అనిపించదని. యూట్యూబ్ కూడా అంతే. మీరు ఇష్టంగా చెయ్యాలి అనుకుంటే ఇందులోకి దిగండి, లేకపోతే వద్దు, మనకు వద్దు ఇదంతా. ఏదో టైం పాస్కి చేసుకుంటా అంటే చేసుకోండి, అంతేగాని మీరు దాని నుంచి మళ్ళీ ఎఫర్ట్స్ ఎక్కువ పెట్టకుండా నాకు రిటర్న్లో నాకేంటి, నాకు వ్యూస్ రావట్లేదు, మనీ రావట్లేదు, నా ఛానల్ మానిటైజ్ అవ్వట్లేదు, అందరికీ వస్తున్నాయి అని మాత్రం అనుకోవద్దు. సో ప్రాపర్ ఎఫర్ట్స్ పెట్టాలి. అండ్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అంటే మీ దగ్గర ఒక ప్రాపర్ కంటెంట్ ఉండాలి. అంటే మీరు ఏ స్ట్రీమ్లో యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. ఇప్పుడు వ్లాగింగా, లైఫ్ స్టైల్ వ్లాగింగ్స్ ఉంటాయి, లేదంటే కుకింగ్, కంప్లీట్గా కుకింగ్ బేస్డ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా, లేదు అనుకుంటే ఎంటర్టైన్మెంట్ సైడ్ అంటే జనాల్ని నవ్విస్తూ ఫన్నీగా వీడియోస్ చేస్తూ ఇలా ఎంటర్టైన్మెంట్ సైడ్ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బేసిస్ మీద కూడా ఛానల్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఆర్ టిప్స్ అండ్ హ్యాక్స్, ఎందులో అయినా లైక్ హౌస్ హోల్డ్ రిలేటెడే కానీ బయట దేని గురించి అయినా టిప్స్ అండ్ హ్యాక్స్ ఇలాంటి వీడియోస్ కూడా చేయాలి అనుకునే వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయొచ్చు. ఆల్సో DIY videos. So ఇలాగా ఒక స్ట్రీమ్ అనేది మీ ఇంట్రెస్ట్ ఏంటి అనేది ముందు మీరు తెలుసుకొని ఆ పర్టికులర్ స్ట్రీమ్లోనే మీరు యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. అంతేగాని కంటెంట్ లేకుండా నేను ఏది పడితే అది పెడతాను, నాకు నచ్చింది చేస్తాను అంటే ఎవరు చూస్తాడు? ఎవరు చూడరు, వ్యూస్ రావు. మనం ఏ కంటెంట్ పెడుతున్నాము అనేది ముందు మనకు ఒక క్లారిటీ ఉండాలి. ఏదో యూట్యూబ్ స్టార్ట్ చేసేస్తాను, ఏది పడితే అది చేసేస్తాను, ముందు అయితే స్టార్ట్ చేద్దాం చూద్దాంలే, అలా అయితే వర్కౌట్ అవ్వనే అవ్వదు. మనకు ఒక గోల్ అనేది ముందు మనం సెట్ చేసుకోవాలి. నేను ఇనీషియల్గా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు నా గోల్ ఏంటంటే వ్లాగింగ్ చేద్దాము అన్న కంప్లీట్ మైండ్ సెట్తోనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. సో నేను స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు నేను మా హస్బెండ్తో డిస్కస్ చేశాను, ఇట్లా యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నాను అని. అంటే మా హస్బెండ్ ఒకటే చెప్పారు, యూట్యూబ్ అనేది చిన్న ప్లాట్ఫామ్ కానే కాదు, అండ్ అందులో సక్సీడ్ అవ్వాలి అంటే టైం పడుతుంది. ఫస్ట్ నీకు పేషెన్స్ ఉందా, నువ్వు వెయిట్ చేయగలవా, లైక్ ఏదో ఇట్లా చేసేసి నాకు వెంటనే అన్నీ కావాలి, ఇట్లా ఒక 4 వీడియోలు పెట్టగానే నాకు వ్యూస్ వచ్చేసేయాలి అంటే అది జరగదు, చాలా టైం పట్టొచ్చు. అంటే అందరికీ టైం పడుతుంది అని చెప్పలేను నేను. Every person's YouTube journey is completely unique. అంటే కొంతమందికి లక్ ఫాస్ట్గా ఫేవర్ చేయొచ్చు, అంటే కంప్లీట్గా లక్ బేసిస్ అని నేను చెప్పను, మన ఎఫర్ట్స్ మనం పెడుతూనే ఉండాలి. కొంతమందికి లక్ బాగుండి చాలా ఫాస్ట్గా వాళ్ళ ఛానల్ క్లిక్ అయిపోతుంది, అంటే వ్యూస్ వస్తాయి, ఏదైనా ఒక వీడియో వెంటనే వైరల్ అయ్యి చాలా ఫాస్ట్గా వాళ్ళ ఛానల్ క్లిక్ అయ్యి ఇమీడియట్గా వ్యూస్ బాగా వచ్చి సబ్స్క్రైబర్స్ బాగా వచ్చి బాగుంటుంది. కొంతమందికి ఏంటంటే ఇయర్స్ ఇయర్సే పట్టేస్తుంది, కొంతమందికి ఒక ఫ్యూ మంత్స్లో రావచ్చు. సో మనం అది మన హ్యాండ్స్లో అస్సలు లేదు, ఎవరు ప్రెడిక్ట్ కూడా చేయలేరు. యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు మనం ఒక గోల్ పెట్టుకొని స్టార్ట్ చేస్తాం. ఎవరైనా సక్సెస్ అవ్వాలి అనుకునే స్టార్ట్ చేస్తారు. టైంపాస్కి చేసే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు. మా హస్బెండ్ నేను డిస్కస్ చేసుకున్నది ఏంటంటే యూట్యూబ్లో ఒక 1 year time line పెట్టుకున్నాం మేము. సో ఒక 1 year try చేసి చూద్దాము, వన్ ఇయర్ తర్వాత అసలు ఏ పొజిషన్లో ఉన్నామనేది అర్థమవుతుంది కదా. సో ఎట్లా ఉంది మన ఛానల్, సబ్స్క్రైబర్స్ ఎంతమంది ఉన్నారు, వ్యూస్ ఎలా వస్తున్నాయి, దాన్ని బట్టి వన్ ఇయర్ తర్వాత డిసైడ్ అవుదాము to continue it or quit. ఆ థాట్ ప్రాసెస్లో మేము స్టార్ట్ చేసామన్నమాట యూట్యూబ్. మేము అంటే నేను స్టార్ట్ చేశాను. సో ఈ వన్ ఇయర్ టైం లైన్లో ఏదో వన్ ఇయర్ టైం లైన్ పెట్టుకున్నాను కదా అని చెప్పి నేను ర్యాండమ్గా ఎప్పుడు కుదిరితే అప్పుడు అన్నట్టు కాకుండా నేను నా కంప్లీట్ 100% ఎఫర్ట్స్ పెట్టాయి వన్ ఇయర్. అంటే ఈ వన్ ఇయర్ మొత్తంలో రేర్గా ఎప్పుడన్నా ఒక 4-5 కాదు కానీ కొన్ని డేస్ ఏదైనా మిస్ చేసి ఉండొచ్చేమో కానీ, but every day, each and every day నేను ఒక వీడియో లైక్ Shorts పెట్టడానికి ట్రై చేశాను. అంటే నేను నా ఛానల్ స్టార్ట్ చేసిందే నేను షార్ట్స్తో స్టార్ట్ చేద్దాము అని ఫిక్స్ అయ్యి, సో ఎవ్రీడే ఒక షార్ట్ అనేది నేను మెంటల్గా ఫిక్స్ అయ్యి షార్ట్స్తో స్టార్ట్ చేశాను. ఎవ్రీడే ఒక షార్ట్ అనేది నేను upload చేస్తున్నాను. ఒక టైంలో అయితే నేను డైలీ 2 Shorts కూడా upload చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఒక ఫ్యూ మంత్స్ మధ్యలో డైలీ 2-2 Shorts కూడా పెట్టేదాన్ని. సో ఇట్లాగా ఈ వన్ ఇయర్ మొత్తం నేను కంప్లీట్గా యాక్టివ్గానే ఉన్నాను యూట్యూబ్లో. ఎప్పుడూ యూట్యూబ్ అనేది నేను మధ్యలో బ్రేక్ తీసుకోవడం కానీ అట్లాంటివి ఏమీ చేయలేదు. కంప్లీట్గా నేను ఈ వన్ ఇయర్ ఫుల్ యాక్టివ్గా లైక్ నా 100% కాదు 200 ఎఫర్ట్స్ పెట్టి నాకు వీలైనంత నేను చేశాను. నాకు వీలైనంత అని ఎందుకంటున్నానంటే నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో ఒకడేమో బొడ్డోడు, వాడు చాలా చిన్నోడు, వాడు అసలు మామూలు అల్లరి కాదు, వాడు అసలు నించోనివ్వడు, కూర్చోనివ్వడు, నన్ను అసలు నాకు అసలు ఇంత కూడా టైం నన్ను ఏమి చేసుకొనివ్వడు. నేను వీడియోస్ ఎలా చేస్తానంటే బేసిక్గా ఆఫ్టర్నూన్ వాడు పడుకున్నప్పుడు ఏదైనా వీడియో షూట్ చేయాలంటే చేసుకుంటాను. నైట్ మళ్ళీ వాడిని పడుకోపెట్టాక ఆ వీడియో ఎడిటింగ్స్ కానీ వాయిస్ ఓవర్స్ కానీ నేను అప్పుడే చేసుకుంటాను. సో వేరే వాళ్ళకి ఎలా ఉందో ఈ జర్నీ అనేది నాకు తెలియదు, కానీ ఇద్దరు పిల్లల్ని హ్యాండిల్ చేసుకుంటూ ఇంట్లో అన్నీ చేసుకుంటూ యూట్యూబ్ని హ్యాండిల్ చేయడం కూడా, అండ్ ఓ పక్కన జాబ్ అన్నీ హ్యాండిల్ చేసుకుంటూ యూట్యూబ్ కూడా చేయడం అనేది అస్సలు not an easy thing. నాకు తెలుసు ఆ కష్టం ఏంటో, ఆ ఎఫర్ట్స్ ఏంటో. అలా యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ కొన్ని కొన్ని ఫుల్ అంటే లాంగ్ వీడియోస్ నేను చాలా తక్కువ చేశాను. నేను ఫస్ట్లీ ఏమనుకున్నానంటే షార్ట్స్తోనే చేద్దాము అని. నేను షార్ట్స్నే ఎందుకు ప్రిఫర్ చేశాను అనేది గోయింగ్ ఫార్వర్డ్ చెప్తాను. సో షార్ట్సే పెడుతూ after 1 year here I am with close to 33K subscribers and channel monetization కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈ ప్రోగ్రెస్ అనేది గుడ్డా బ్యాడా అంటే యా, not bad. అంటే నా ఈ వన్ ఇయర్ ఆఫ్ ప్రాసెస్లో నాకన్నా ఎక్కువ రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు, నాకన్నా తక్కువ రీచ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో చెప్పాను కదా, everybody's journey is unique. So నా journey fine, I'm happy with it. ఎందుకంటే నేను ఇనీషియల్గా స్టార్ట్ చేసినప్పుడు మానిటైజ్ అయితే చాలు, అంటే నేను సబ్స్క్రైబర్స్ ఇంతమంది రావాలి, ఇది అవ్వాలి, అది అవ్వాలి అని చెప్పి నేనేం అనుకోలేదు. కానీ మానిటైజ్ అయితే చాలు, లేదంటే మానిటైజేషన్కి దగ్గరగా ఉన్నా చాలు, 1 year complete అయ్యేసరికి అప్పుడు బాగానే ఉంటే కంటిన్యూ చేద్దాము. లేదు అసలు మానిటైజ్ అవ్వలేదు, అసలు సబ్స్క్రైబర్స్ లేరు, వ్యూస్ రావట్లేదు అంటే మాత్రం ఇమీడియట్గా క్విట్ అయిపోదాము అనే స్టార్ట్ చేసాం, ఫ్రాంక్గా చెప్తున్నాను. సో ఇప్పుడు నా ఛానల్ నాకు కొంచెం స్టేబుల్ అయిందనే అనిపించింది నాకు. సో ఫుల్ ఖుషి అయిన రోజులు ఉన్నాయి, చాలా హ్యాపీ అయినా, అసలు I'm on cloud 9 అన్న రోజులు ఉన్నాయి. ఫుల్ బ్రేక్ డౌన్ అంటే చాలా డిసప్పాయింట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. కొన్ని డేస్ అయితే ఇంక నేను నా వల్ల కాదు, నేను చేయలేను, అవ్వట్లేదు, క్విట్ చేసేద్దామని చెప్పి కూడా అనుకున్న రోజులు చాలా ఉన్నాయి. యూట్యూబ్లో మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే పేషెన్స్. పేషెన్స్ చాలా కావాలి తెలుసా. అసలు ఎంత పేషెన్స్ కావాలి అంటే వామ్మో, you will not expect అంత పేషెన్స్ కావాలి. నీకు ఎంత పేషెన్స్ ఉన్నా అది తక్కువే. ఇనీషియల్గా మనకి వ్యూస్ రావు, ఆబ్వియస్గా వ్యూస్ రావట్లేదంటే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఎందుకంటే మనం ఎఫర్ట్స్ పెడుతున్నాం కదా, అంతంత ఎఫర్ట్స్ పెట్టి అంత చేస్తున్నప్పుడు ఆబ్వియస్లీ వ్యూస్ రావట్లేదంటే ఫ్రస్ట్రేషన్ వస్తుంది. ఆ ఫ్రస్ట్రేషన్స్లో ఏమనిపిస్తుంది, ఆ స్ట్రెస్ తీసుకోలేక మెంటల్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది ఫస్ట్. ఆ మెంటల్ స్ట్రెస్ తీసుకోలేక ఏ మన వల్ల కాదబ్బా చేయలేము అని అనిపిస్తుంది. నేను ఎన్నిసార్లు నా వల్ల కాదు I quit చేసేస్తా అన్నప్పుడు the biggest motivator in my life అయితే మా హస్బెండ్ అనమాట. అసలు ఎంత మోటివేట్ చేస్తారంటే నన్ను, నేను అసలు తన దగ్గర కూర్చొని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. అవ్వట్లేదు, నా వల్ల కాదు, ఏంటి ఫ్యూ మంత్స్కే స్టార్ట్ చేసిన ఫ్యూ మంత్స్కే లైక్ 3-4 మంత్స్కే ఏ అవ్వట్లేదు అబ్బా, రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు, ఇది కొంచెం కష్టంగానే ఉంది, మన వల్ల కాదులే అని చెప్పి అన్న రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు మా హస్బెండ్, నేను నీకు ఇనీషియల్గానే చెప్పాను, ఇదంతా చాలా టైం పట్టే ప్రాసెస్, లాంగ్ రన్లో నువ్వు సక్సీడ్ అవుతావు, ఏదో ఇట్లా పెట్టేసి ఛానల్ ఇమీడియట్గా నాకు సక్సెస్ కావాలి అంటే అది రాదు. సో తన మోటివేషన్తో, ఇంకా మధ్య మధ్యలో అయితే నా ఫ్రెండ్స్ ఉంటారు, నా క్లోజ్ ఫ్రెండ్స్ ఒక 2 to 3 members ఉంటారు. వాళ్ళతో కూడా నేను ఎన్నిసార్లు ఏ అవ్వట్లేదే ఇంకా ఆపేద్దాం అనుకుంటున్నావా ఛానల్ అంటే, ఏ పిచ్చా నీకు, ఇంత దూరం వచ్చావు, అసలు నువ్వు ఇప్పటి వరకు పెట్టిన ఎఫర్ట్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి కదా నువ్వు ఇట్లా క్విట్ చేస్తే, it's okay, ups downs చాలా కామన్, గ్రాఫ్ ఒకసారి డౌన్ ఉంటుంది, ఒకసారి అప్ ఉంటుంది, సో నీ బెస్ట్ నువ్వు ఇవ్వు, నువ్వు చేస్తూ వెళ్ళు యూట్యూబ్, నీకు తెలీదు సక్సెస్ ఎప్పుడు వస్తుందో, మేబీ నువ్వు ఇవాళ క్విట్ చేస్తే రేపు ఒకవేళ నీకు సక్సెస్ రావచ్చేమో, అక్కడి వరకు వెళ్ళి మళ్ళీ నువ్వు క్విట్ చేస్తే దగ్గర వరకు వెళ్ళి ఆగిపోయిన దాన్ని అవుతావు కదా. చాలా సపోర్ట్ చేస్తారు నా ఫ్రెండ్స్ కూడా. అసలు I'm really blessed to have them. అంటే కొంతమంది నిజంగా బ్లెస్సింగ్ అబ్బా మన లైఫ్కి. కొంతమంది చాలా మోటివేట్ చేస్తారు. నేను ఇట్లా నా యూట్యూబ్ జర్నీలో ఇట్లా వెళ్తూ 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 మధ్యలో ఆగిపోతూ ఆగిపోతూ ఉంటే నా ఫ్రెండ్స్, నా హస్బెండ్ అందరూ నన్ను వెనకాల నుంచి పో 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 అని పుష్ చేస్తూ 1 ఇయర్ ఎలాగోలా కింద మీద పడి కంప్లీట్ చేశాను అనమాట. యాక్చువల్లీ యూట్యూబ్లోకి అడుగు పెట్టే వరకు దాని లోతు ఏంటో తెలీదు మనకి. వ్యూయర్గా యూట్యూబ్ మీద పర్స్పెక్టివ్ ఒకలా ఉంటుంది, యూట్యూబర్గా యూట్యూబ్ మీద పర్స్పెక్టివ్ ఒకలా ఉంటుంది. ఎందుకంటే యూట్యూబ్ అనేది చాలా పెద్ద ప్లాట్ఫామ్. అంత పెద్ద ప్లాట్ఫామ్లో ఏదో మనకంటూ ఒక చిన్న స్పేస్ క్రియేట్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాం అనమాట. ఆ స్పేస్ క్రియేట్ చేసుకునే ఒక ప్రాసెస్లో చాలా ఫేస్ చేయాలి, చాలా అంటే చాలా ఫేస్ చేయాలి. ఏ రకంగా అయినా అది వ్యూస్ పరంగా కావచ్చు, కామెంట్స్ పరంగా కావచ్చు, ఇంకా నెగిటివ్ కమెంట్స్ వస్తాయి. నెగిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు అసలు చాలా కష్టం బ్రో. గుండె చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట నెగిటివ్ కమెంట్స్ వచ్చినప్పుడు అలాంటివన్నీ తీసుకోవడానికి. ఇనీషియల్గా ఏంటంటే అలాంటివి వచ్చినప్పుడు చాలా బాధేస్తుంది. నేను బాగా ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా మా హస్బెండ్ it's okay, అవన్నీ హార్ట్కి తీసుకోవద్దు, ఇప్పుడు యూట్యూబ్ అంటేనే సోషల్ మీడియా, సోషల్ మీడియా అంటే నువ్వు జనాల మధ్యలోకి వెళ్తున్నావు, అందరికీ అందరూ నచ్చాలని లేదు, అందరికీ అందరూ నచ్చరు కూడా, don't take it to the heart అనేవాళ్ళు. సో యా, చెప్పాను కదా, ఇవన్నీ దాటుకుంటూ వెళ్తూ ఉండాలన్నమాట జర్నీ అనేది. సో ఏదైనా అంతే కదా, ఇప్పుడు యూట్యూబ్ అనే కాదు, జనరల్లీ ఏదైనా కూడా మనకి అప్స్ డౌన్స్ ఉంటూనే ఉంటాయి, చాలా హర్డల్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. అన్నీ దాటుకుని వెళ్తేనే సక్సెస్ అవుతాం, అంతే కదా. సో యూట్యూబ్ కూడా అంతే. యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి the very first point is patience. ఇప్పుడు నేను మీకు ఇంత చెప్తున్నాను కదా, నాకేమన్నా పేషెన్స్ ఉందా? నాకు పేషెన్స్ అంటే ఉంది, నాకు పేషెన్స్ ఉంది. నేను అంత మరీ పేషెన్స్ లేకుండా ఉండను, పేషెన్స్ ఉంది. నేను చెప్తున్నాను కదా, ఎంత పేషెన్స్ ఉన్నా అదంతా తక్కువే. పిచ్చెక్కేస్తుంది అసలు, వ్యూస్ ఎందుకు రావట్లేదు, వేరే వాళ్ళకి వస్తున్నాయి, మనకెందుకు రావట్లేదు. And also one more thing, comparison అస్సలు చేసుకోకూడదు. ఎందుకంటే everybody's journey is different and everybody's channel reach is different. నీ ఛానల్ రీచ్ ఒకలా ఉంటుంది, ఇంకొక ఛానల్ రీచ్ ఒకలా ఉంటుంది. మనకు అప్పుడప్పుడు అనిపిస్తుంది అసలు వాళ్ళ వీడియోలో ఏముంది, అన్ని వ్యూస్ వచ్చాయి, నేను ఇట్లా పెడుతున్నాను అట్లా పెడుతున్నా, ఇంత మంచిగా చేస్తున్నా, నాకు వ్యూస్ రావట్లేదు. ఇవన్నీ అందరూ ఫేస్ చేస్తారు, అందరూ ఫేస్ చేస్తారు. Everybody will face this situation. ఇవన్నీ దాటుకొనే వస్తారు. సో ఈ పిచ్ ఎక్కడము, ఈ మెంటల్ స్ట్రెస్, ఇవన్నీ ఓవర్కమ్ చేయాలన్నమాట మనం. కొంతమంది ఫాస్ట్గా గ్రో అవుతారు యూట్యూబ్లో, కొంతమందికి టైం పడుతుంది స్లోగా. కానీ నేనైతే ఏం చెప్తానంటే, going slow is also okay until you don't stop. నువ్వు ఆపద్దు, ఆపకుండా నువ్వు వెళ్తూనే ఉండు.
నీ గోల్ రీచ్ అయ్యే వరకు వెళ్తూనే ఉండు. కొంతమందికి 10 మెట్లు ఎక్కితే గోల్ రీచ్ అవుతారు, కొంతమంది 100 మెట్లు ఎక్కాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే లైఫ్లో లక్ కూడా ఉండాలి. ఆ లక్ అనేది అందరికీ ఒకలాగా ఉండదు కదా. మన ప్రయత్నం మనం చేయాలి అంతే, తప్పదు. మనము సక్సెస్ అవ్వాలి అని గట్టిగా అనుకుంటే మాత్రం మన ప్రయత్నం మనం చేసుకుంటూ పోవడమే అంతే. వీడియో స్టార్టింగ్లో హ్యాపీ బర్త్డే అని చెప్పాను కదా, ఎందుకో తెలుసా? యూట్యూబ్ ఛానల్ అనేది అదొక బేబీ లాంటిది. అంటే ఇప్పుడు మనకి బేబీ పుట్టాక ఆ బేబీని మనం తీసుకొని ఎంత ప్యాంపర్ చేస్తాము, ఇంకా ఎట్లా అంటే బేబీ పుట్టిన కాంచి మైండ్లో ఆ బేబీ గురించి ఎంత ఆలోచిస్తామో యూట్యూబ్ కూడా అంతే. యూట్యూబ్ స్టార్ట్ చేసాము అంటే ఇంకా బ్రెయిన్కి రెస్ట్ ఉండదు, అదే రన్ అవుతూ ఉంటుంది. అంటే నువ్వు ఎంత సీరియస్గా తీసుకుంటావో యూట్యూబ్ గురించి అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఇంకా బ్రెయిన్లో రన్ అవుతూనే ఉంటుంది. లైక్ ఎలా అంటే ఏ వీడియోస్ చేయాలి, రేపేం పెట్టాలి, ఎడిటింగ్, వాయిస్ ఓవర్, వీడియోస్ పెట్టిన కాడి నుంచి వ్యూస్, కామెంట్స్, లైక్స్, సబ్స్క్రైబర్స్, చిన్న కథ కాదు బ్రో. లైక్ ఎట్లా అంటే 1K subscribers అవ్వగానే చాలా ఎక్సైట్మెంట్ ఉంటుంది. ఏదో మన బేబీ మాట్లాడడం స్టార్ట్ చేయగానే, లైక్ పాకడం స్టార్ట్ చేయగానే ఎంత ఎక్సైట్ అవుతామో అంతే ఎక్సైట్మెంట్ యూట్యూబ్లో కూడా అలాంటి ఎక్సైట్మెంట్స్ చాలా ఉంటాయి. సో అలా నేను కన్సిడర్ చేసే సో నా యూట్యూబ్ ఛానల్కి కూడా 1 year complete అయింది. So happy birthday to my YouTube channel అని చెప్పాను. చాలా పర్సనల్గా తీసేసుకుంటాం. ఎలా అంటే ఇంకా అదొక పార్ట్ ఆఫ్ our life అయిపోయినట్టు. నైట్ పడుకునేటప్పుడు నేను స్టూడియో చెక్ చేసుకుంటా, ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఎన్ని వ్యూస్ వచ్చాయి, రీచ్ ఎలా ఉంది నా ఛానల్. అండ్ మళ్ళీ పడుకుంటామా, లేవగానే ఇమీడియట్గా నా ఫోన్ తీసుకొని నేను ఇమీడియట్ ఫస్ట్ ఓపెన్ చేసే యాప్ ఏంటంటే స్టూడియో. స్టూడియో ఓపెన్ చేసి నేను మళ్ళీ యూట్యూబే చూసుకుంటా, ఎంతమంది సబ్స్క్రైబర్స్, నైట్ ఎంతమంది ఉన్నారు, మార్నింగ్ ఎంతమంది, ఓవర్ నైట్లో ఏదో వందలు వందలు పెరిగిపోయేలాగా పెరిగే కొంతమందికి కూడా చూసుకోవడము, క్యాలిక్యులేట్ చేసుకోవడము, ఇంకా వ్యూస్ ఏమైనా పెరిగాయా అని చూసుకోవడం యూట్యూబ్. సో పక్కన చాలా నాయిస్ వస్తుంది కదా, కొంచెం ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఎందుకంటే మా ఇంటి పక్కన ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నాకు అసలు దీనివల్ల ఎంత ప్రాబ్లమాటిక్గా ఉందంటే వాయిస్ ఓవర్ చేసుకునేటప్పుడు కూడా ఆ నాయిస్ అంతా రికార్డ్ అవుతుంది. నేను అందుకే నైట్ అందరూ పడుకున్నాక మిడ్ నైట్లో అలా చేసుకోవాల్సి వస్తుంది వాయిస్ ఓవరు. సో ఇప్పుడేమో తప్పట్లేదు. సో కొంచెం నాయిస్ ఎక్కువైతే మాత్రం I'm so sorry, ignore చేయండి ప్లీజ్. యూట్యూబ్ స్టార్ట్ చేశాక ఫస్ట్ మన ఛానల్ అసలు జనాల్లోకి వెళ్ళాలి, రీచ్ ఎక్కువ పెరగాలి అంటే మీరు ఫస్ట్ చేయాల్సింది shorts. Long videos going forward మెల్లగా చేసుకోవచ్చు, బట్ షార్ట్స్ ఏంటంటే జనాల్లోకి ఎక్కువ వెళ్తే మనకి షార్ట్స్ పరంగానే, I mean shorts ద్వారానే మనకి సబ్స్క్రైబర్స్ ఎక్కువ పెరుగుతూ ఉంటారు. సో మనకి కొంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చి మన ఛానల్ కొంచెం స్టెబిలైజ్ అయ్యే వరకు నా సజెషన్ అయితే షార్ట్స్ చేయమనే చెప్తాను. అండ్ కన్సిస్టెన్సీ, అసలు యూట్యూబ్లో కన్సిస్టెన్సీ is the key.
ఇందాక పేషెన్స్ is the key అన్నాను కదా, అన్నీ చెప్తున్నాను నేను. పేషెన్స్ కూడా ఉండాలి అండ్ ఆల్సో కన్సిస్టెన్సీ కూడా ఉండాలి. అంటే ఇప్పుడు నేను నెలకు ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, ఎప్పుడో ఒకటి అప్లోడ్ చేస్తాను అంటే జనాలలో మీరు రిజిస్టర్ అవ్వాలి కదా. మీకంటూ ఒక ఛానల్ ఉంది, మీరు ఈ ఛానల్లో యాక్టివ్గా ఉంటున్నారు అనేది జనాలకి తెలియాలి. తెలియాలి అంటే కన్సిస్టెంట్గా మీరు అప్లోడ్ చేస్తూ ఉండాలి ఏదో ఒకటి. Shorts అనేవి డైలీ వన్, లేదంటే డైలీ మాకు అవ్వట్లేదు అనుకుంటే మాత్రం ఆల్టర్నేట్ డేస్ చేసినా కూడా బాగానే ఉంటుంది. లేదంటే లైక్ వీక్లీ ఒక 4 to 5 upload చేసినా కూడా it will be good. And shorts కూడా ఎలాంటి టైంలో అప్లోడ్ చేయాలి, యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు నా పర్సనల్ ఎక్స్పీరియన్సెస్ మీద చెప్తున్నాను. Shorts upload చేయడానికి ఈ టైము ఆ టైం అని ఏం లేదు, ఎప్పుడైనా అప్లోడ్ చేయొచ్చు. Be it morning or afternoon or మరీ నైట్ upload చేయకుండా ఎవరు చూస్తాడు, పడుకుంటారు అందరూ. సో మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఎప్పుడైనా మీ ఫ్లెక్సిబిలిటీ, టైం ఎప్పుడైనా మీ ఇష్టము, బట్ ఆ టైంని ఫిక్స్ చేసుకోండి ఎప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆఫ్టర్నూన్ 12 o'clockకి వీడియో అప్లోడ్ చేస్తున్నారంటే డైలీ, అంటే డైలీ అయినా ఆల్టర్నేట్ డేస్ అయినా ఇంకా మీ టైం అది అన్నట్టు మీరు ఫిక్స్ చేసేసుకోండి. మీరు 12 o'clockకే upload చేయండి. సో ఏంటంటే జనాలు కూడా ఓకే ఈ టైంకి మీ వీడియో వస్తుంది అని చెప్పి వాళ్ళ మైండ్లో కూడా పడిపోతుంది. అంతేగాని ఒకరోజు నేను 10ంటికి చేస్తా, ఒకరోజు 12కి చేస్తా, ఒకరోజు 3ంటికి చేస్తా, ఒకరోజు నైట్ ఎప్పుడో 8 o'clockకి చేస్తా, ఇలా వద్దు. ఏ టైం అయినా పర్లేదు, బట్ ఒక టైం ఫిక్స్ చేసుకుంటే సో అది కూడా ఏంటంటే మీ ఛానల్కి జనాలు కూడా అలవాటు పడతారు తొందరగా. ఏమేమి చెప్పాను, కన్సిస్టెన్సీ, పేషెన్స్, ఒక టైమింగ్ అనేది మెయింటైన్ చేయాలి. కంటెంట్ గురించి కూడా నేను చెప్పాను. ఏదో ఒక ప్రాపర్ కంటెంట్ తీసుకొని మీరు యూట్యూబ్ స్టార్ట్ చేస్తే బాగా వెళ్తుంది. కంటెంట్ చేసే విధానం కూడా ఎలా ఉండాలంటే, ఇప్పుడు మీరు ఏదైనా ఒక వీడియో చేసి అప్లోడ్ చేశారంటే చూసే జనాలకి అది ఇంట్రెస్టింగ్గా ఉండాలి. ఎలా ఉండాలంటే అసలు వాళ్ళని స్వైప్ చేయనివ్వకూడదు. The way you talk అనే కానీ, లేదంటే మీరు పెట్టే వీడియో అనే కానీ ఏదైనా సరే ఇంట్రెస్టింగ్గా ఉండాలి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండాలి. జనాల్ని మీరు పట్టుకోవాలన్నమాట ఇట్లాగా స్వైప్ చేయకుండా. సో అదొకటి మైండ్లో పెట్టుకోండి. సో ఇవన్నీ బేసిక్ టిప్స్ అనమాట. ఒక కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇవన్నీ మైండ్లో పెట్టుకుంటే చాలు. Shorts మీరు కావాలంటే వాయిస్ ఓవర్ ఇచ్చేవాళ్ళు వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, లేదంటే కొంతమంది ర్యాండమ్ మ్యూజిక్ పెట్టేస్తారు. సో ర్యాండమ్ మ్యూజిక్ పెట్టేది షార్ట్స్కి ఓకే, కానీ లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ అనేది చాలా చూసుకొని పర్టికులర్గా పెట్టాలి. ఏంటంటే కాపీరైట్ పడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. షార్ట్స్కి ఏంటంటే మోస్ట్లీ ఎలాంటి మ్యూజిక్ పెట్టినా బాగానే ఉంటుంది, బట్ లాంగ్ వీడియోస్ అట్లా కాదు. లాంగ్ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వడమే చాలా బెటర్. మధ్య మధ్యలో ఏదైనా చిన్న చిన్న బిట్స్ ఆఫ్ మ్యూజిక్ పెట్టుకున్నా కూడా చూసుకొని పెట్టుకుంటే బెటర్, కాపీరైట్ పడకుండా. ఎందుకంటే మనం ఇంత కష్టపడి కాపీరైట్ పడి, యాక్చువల్లీ చాలామంది ఛానల్స్ కాపీరైట్ పడి పోయాయి. లైక్ రీసెంట్గానే చాలామంది చూస్తూ ఉన్నాం మనం. అలా ఉండే నా ఛానల్ రోజుకి 500, రోజుకి 200, రోజుకి 700 అలా ఒక ఛానల్ ఫుల్ బూమింగ్ అనమాట.
సబ్స్క్రైబర్స్ టకా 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 వస్తున్నారు, వ్యూస్ టకా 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 వస్తున్నాయి, ఏది పెట్టినా ఫుల్ ఆన్ వ్యూస్ వస్తున్నాయి. అసలు ఆ క్రైటీరియా కూడా కంప్లీట్ అయిపోయింది, మానిటైజేషన్ అప్లై చేశాను.